ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఏం తప్పు చేస్తాడా, రేవంత్ రెడ్డి ఏం తప్పు చేస్తాడా అన్నది వీళ్ళకి యాక్చువల్గా ఫస్ట్ అనుకున్నారు. ఫస్ట్ రేవంత్ రెడ్డి వచ్చేటాడువే ఏం తప్పు చేస్తాడంటే మహిళలకు ఉచిత బస్సు ఇచ్చిండు. ఏం చేయాలి అందులో? కోడిగుడ్డు మీద ఈకలు పీకాలి. పీకాలంటే ఏం చేయాలంటే మహిళలు కొట్టుకుంటుర్రు, ఉచిత బస్సు వేస్ట్ అని చెప్పాలి. మహిళలు అందులో కొట్టుకుంటుర్రు, బస్సులు లేవు, అందులో ఎక్కనిస్తలేరు, ఏది పడితే అది, ఏది ఏదో ఆరోపణలు చేసి కొంతమంది ఆటోలు మా బతుకులు ఖరాబ్ అయినాయి, మాది అది ఖరాబ్ అయింది, ఇది ఖరాబ్ అయింది అని చెప్పి ఇప్పుడు ఆటోలు ఒక 100 కిలోమీటర్ ఆటో పోతుందా? ఒక 100 కిలోమీటర్లు బస్ సౌకర్యం లేని రూట్లనే ఆటోలను ఎంచుకుంటారు ప్రజలు. బస్సులు ఉన్న రూట్లో ఆటోలు తక్కువ, ఒకవేళ షేరింగ్ ఆటోలు తప్ప ఏం లేదు. కొన్ని రోజులు ఆటోలతోనే లొల్లి పెట్టించారు. దాని తర్వాత ఏం చేయాలి, రేవంత్ రెడ్డిని ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చెప్పారు. ఈయన సిలిండర్ అన్నాడు, ఉచిత సిలిండర్, 500కు సిలిండర్ అన్నాడు, ఉచిత విద్యుత్ అన్నాడు, ఇలా బస్సు అన్నాడు. ఇలా విద్యార్థులకు సంబంధించినటువంటి పాఠశాలలు ఇప్పుడు డిసెంబర్లో ఎన్నికలు జరిగినాయి, జనవరి ఫిబ్రవరి సమ్మర్ అయిపోయింది, జూన్లో స్కూళ్ళు తెరుస్తూ ఉన్నారు. స్కూళ్ళు తెరిస్తే ఇప్పుడు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఏమైనా లొల్లి అవుతాయా, ఏమైనా పేపర్లు అంటే అవి సమాప్తంగా సైలెంట్గా. ఇప్పుడు అంత పెద్ద మహానాయకుడైనటువంటి కేసీఆర్ లాంటి వ్యక్తి నిర్వహిస్తే, ఆయన పరిపాలన చేతికిస్తే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ పిల్లలు పరీక్ష రాస్తే ఆ పేపర్లు తీసుకొచ్చి ఒక తాన పెట్టి టీచర్లను పిలిపించి కరెక్షన్ చేపించి ఆ వచ్చిన మార్కులు పేపర్లలో కొట్టి రిజల్ట్ ఇవ్వాలి. ఈ రిజల్ట్ ఇయ్యనికే ఒక చెత్త గ్లోబరీన్ అనేటువంటి ఒక సంస్థను తీసుకొచ్చి ఆ సంస్థ చేత చేపిస్తే వేలాది వందలాది వేలాది తప్పులతోటి 27 మంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పొజిషన్కి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ తీసుకొచ్చారు. ఆ పేపర్లలో 10thలో 10/10 వచ్చినోడు ఫెయిల్, వాళ్ళు ఇష్టం వచ్చింది చేసుకున్నారు. ఇక అది పక్కన పెట్టేసి అంటే మళ్ళీ రేవంత్ రెడ్డికి ఏం అనుభవం లేదు, ఏం తెలియదు, ఇది అది చెప్పుకుంటా అదే రేవంత్ రెడ్డి సైలెంట్గా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎక్కువ జరిగినాయి, డిగ్రీ జరిగినాయి, పీజీలు జరిగినాయి, 10th class జరిగినాయి, సైలెంట్ అయిపోయింది. మరి ఏం చేయాలి? రుణమాఫీ అన్నావు నువ్వు ఇస్తావా ఇయ్యవా? రుణమాఫీ అన్నావు, రైతు భరోసా ఇస్తావా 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 ఇయ్యవా? రైతు భరోసా ఇస్తావా? ఇక్కడ రైతు భరోసాకు ఆలోచన చేస్తూనే ఉన్నాం. చేసే టైంలోనే ఎన్నికలు వచ్చినాయి, పార్లమెంట్ ఎన్నికలు. ఈ పార్లమెంట్ ఎన్నికలు కొట్లాడి వస్తూనే ఉన్నాం. రుణమాఫీ రైతు భరోసా ఇస్తావా ఇస్తావా ఇయ్యవా ఇస్తావా ఇయ్య సందర్భంలో ఎస్ రైతు భరోసా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు 1 ఇయర్ అయింది, 1 ఇయర్ 2 టైమ్స్ కదా, ఇంకోసారి రైతు భరోసా దసరాకు వస్తా ఉన్నది. అయితే దాని తర్వాత రైతు రుణమాఫీ చేస్తావా చేయవా? ఏంది ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద అడ్డగోలుగా కారు కూతలు కూస్తున్నటువంటి అడ్డగోలు మాటలు మాట్లాడుతున్నటువంటి వాళ్ళు దేనికోసం చేస్తూ ఉన్నారు? రేవంత్ ఏమో దోసుక తినడని కాదు, 7 లక్షల కోట్ల అప్పులున్న రాష్ట్రంలో ఇవాళ పుష్కలమైనటువంటి 2014లో 17,000 కోట్ల మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రం ఇలా ఎక్కడివక్కడ అత్యధిక ఆదాయం ఉన్నటువంటి రాష్ట్రం ఇలా అప్పుల్లో మిగిలిపోయింది. ఆ మిగిలిపోయిన రాష్ట్రం రేవంత్ రెడ్డి పాలించలేడు, ఆయన వల్ల కాదని చెప్పి వాళ్ళే మాట్లాడారు. రేవంత్ రెడ్డి హామీలు అవి ఎవడు కూడా చేయలేదు అన్న చెప్పి, అంటే భారతదేశ వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన హామీలు ఎవడు కూడా చేయలేడు. కేసీఆర్ ఇచ్చిన చేయనికనే ఎన్నో అప్పులు చేసిండు, ఉద్యోగాలు ఇవ్వలేదు, ఆక్రమణలు చేసిండు, దోపిడీ చేసిండు. అంతకు మొదలు ఇచ్చినాయి. కేసీఆర్ కన్నా ఇంత పెద్ద హామీలు ఇచ్చి రేవంత్ రెడ్డి ఎట్లా చేస్తాడు, చేయలేడు అని చెప్పారు. కానీ రేవంత్ రెడ్డి చేసి చూపిస్తున్నాడు కదా.